కుంకుమాంకిత వర్ణాయ కుందేందు ధవళాయ చ విష్ణువాహన నమస్తుభ్యం పక్షిరాజాయ నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శుభాభివందనములు. మనము మునుపు ఎపిసోడ్లో తులారాశి వరకు మనము తెలుసుకున్నాము, తులారాశి గురించి తెలుసుకున్నాము. ఇకపోతే ఇప్పుడు ఈ ఎపిసోడ్ నందు వృశ్చిక రాశి వాళ్ళ గురించి, వాళ్లకు ఈ యొక్క చైత్ర మాసంలో ఏప్రిల్ నెలలో ఏ విధంగా ఉంటుంది, మరి వాళ్ళు ఏమి చేసుకోవాలా, వాళ్ళకు సరిగా లేని పరి పరిస్థితుల్లో ఏం చేసుకుంటే వాళ్లకు ఆ యొక్క నెలంతా కూడా బాగుంటుంది అనే విషయం గురించి తెలియజేస్తాము. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు, అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు, ఈ నాలుగు ఈ తొమ్మిది పాదాల వాళ్లకు ఈ యొక్క వృశ్చిక రాశి వర్తిస్తుంది. వృశ్చిక రాశిలో తో అనేటువంటి అక్షరం వాళ్లకు, అనురాధ అక్షరంలో నాని నూనె అనేటువంటి ఈ నాలుగు అక్షరాల వాళ్లకు, తర్వాత జ్యేష్ఠ నక్షత్రంలో నో యా ఈ యు ఈ నాలుగు అక్షరాలు, మొత్తం ఈ తొమ్మిది అక్షరాలు గల వాళ్ళందరికీ కూడా ఈ వృశ్చిక రాశి వర్తిస్తుంది అన్నమాట. ఇక రాశి తెలిసిన వాళ్లకు వాళ్ళకు మనం చెప్పని అవసరం లేదు. ఈ రాశి వారికి ఈ నెలలో శుభ ఫలితములు బాగా ఉంటాయి. శుభకార్యములు చేసుకునేదానికి అనువైనటువంటి నెల ఈ చైత్రమాసము. ఈ రాశి వారికి గురుబలము Shani బలము రెండు కూడా ఈ నెలలో బాగా ఉంటాయి. కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏమైనా శుభకార్యాలు చేసుకోవాలన్నా లేదైనా నూతన కార్యాలు చేసుకోవాలనుకున్నా కూడా లక్షణంగా, నిర్భయంగా, ధైర్యంగా వాళ్ళు చేసుకోవచ్చు. ఎందుకంటే ఎవరికైతే ఈ గురుబలము Shani బలము రెండూ బాగా ఉంటాయో వాళ్ళు చేసేటువంటి పనులన్నీ కూడా నిరాటంకంగా నెరవేరుతాయనేటువంటిది శాస్త్రం యొక్క ఒకాణం. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళు మీ పనులు చక్కగా చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఆ తర్వాత వీళ్లకు ఈ వృశ్చిక రాశి మిత్రులతో అనుబంధము, వాళ్ళ యొక్క సహకారం కూడా బాగా ఉంటుందన్నమాట. సమాజంలో మంచి గౌరవము, పేరు కూడా కలిగి ఉంటారన్నమాట. నూతన వస్తువులను తీసుకునేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట.
మొత్తం మీద ఈ నెలలో వీళ్ళందరికీ కూడా శుభ ఫలితాలు బాగా ఉంటున్నాయి. కాబట్టి Vruschika Rasi వాళ్ళు ఈ ఏప్రిల్ నెలలో వాళ్ళు ఏమైనా చేయదలుచుకుంటే ముందుకు ధైర్యంగా ముందు పోయి వాళ్ళ వారి యొక్క కార్యక్రమాలు జయప్రదంగా చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఈ యొక్క ఏప్రిల్ నెలలో చైత్ర మాసంలో ఈ యొక్క Vruschika Rasi వాళ్లకు జరగబోయేటి శుభ ఫలితాలు. వీళ్ళు ఏ కాబట్టి ఈ Vruschika Rasi వాళ్లకు ఈ ఈ నెలలో ఎలాంటి యొక్క దానాలు కానీ లేదా పూజలు కానీ అవసరం లేదని మరి మరి తెలియజేస్తున్నాను. ఇది ఈ Vruschika Rasi వాళ్లకు జరగబోయేటువంటి ఫలితాలు, ఫలాఫలితాలు. ఓం శుభమస్తు.